హాయ్ అండి, welcome to Na Chinni Lokam. ఇక ఈరోజు వచ్చేసి ఒక మంచి టాపిక్ అయితే మాట్లాడుకుందాము. ఇక మరి గార్డెన్ చెయ్యాలి, ఇది ఈ పళ్ళు చూడండి, ఈ కూరగాయలు చూడండి, లేకపోతే ఈ పూలు చూడండి ఇంత బాగా వస్తున్నాయి, లేదంటే వీటికి ఆవు ఎరువుగా వేస్తున్నాను, వర్మీ కంపోస్ట్ వేస్తున్నాము, ఇది వేస్తున్నాము అని చాలామంది చెప్తూనే ఉంటారు. మరి మనకు కూడా కావాలి వర్మీ కంపోస్ట్. అవన్నీ చూసినప్పుడు ఇట్లా పూలు చూస్తామనుకోండి, అబ్బా దీనికి ఒక గుప్పెడు వర్మీ కంపోస్ట్ వేశారంట, ఇంత బాగా వచ్చాయి, మరి మనకు కూడా ఉంటే బాగుండు, కొద్దిగా ఆవు పేడ ఉంటే బాగుండు, ఇవన్నీ వేస్తూ ఉంటాం కదా అని చాలామంది కూడా అనుకుంటూ ఉంటారు. మరి మనకు కూడా మరి వర్మీ కంపోస్ట్ అంటే అదే వర్మీ కంపోస్ట్ బయట నుంచి తెప్పించుకుంటేనే అదే యూజ్ అవుతుందా, లేదంటే మనం కూడా చక్కగా ఇంట్లో వర్మీ కంపోస్ట్ కంటే బెస్ట్గా అంటే దానికి ఇంకొక 10 రెట్లు ఎక్కువగా ఉండేది నేను చెప్పేదైతే. అలా వాడుకొని మనం మీరు కూడా చూడండి, అట్లా నేను చెప్పినట్టు చేసినాక ఇట్లాంటి పువ్వులు, పళ్ళు, కూరగాయలు, లేదంటే మీరు ఏ మొక్క అయినా పెట్టుకోండి, పళ్ళ మొక్కలే అనట్లేదు, ఆకుకూరలు పెట్టుకోండి, లేదంటే ఇట్లాంటి మందారాలు ఏ మొక్క అయినా సరే మనం ఇట్లా నాటుకుంటే అది ఇట్లా వచ్చిన పువ్వులను చూసినప్పుడు, ఇంకా పళ్ళని కూరగాయలను చూసినప్పుడు మనకు కూడా అనిపిస్తుంది, అవును ఇది వర్మీ కంపోస్ట్ కంటే చాలా బెస్ట్ ఈ కంపోస్ట్ అని. ఇక నేనైతే ఎప్పుడు చెప్తూ ఉంటాను కదా, నేను స్టార్టింగ్లో అయితే ఇట్లానే చేశాను అని. మరి నేను స్టార్టింగ్లో చేసిన పద్ధతులు కూడా చాలా వరకు చూపించాను. ఇంకా నా ఛానల్లో ఎక్కువ వీడియోస్ కూడా ఉన్నాయి, ఎందుకంటే ఆ పద్ధతి ఏంటో కూడా మరి ఇప్పుడు మళ్ళీ మీకు ఒకసారి అయితే చూపిస్తున్నాను. ఇక ఇక్కడ వచ్చేసి ఇది ఎంత పెద్ద డబ్బా చూడండి అసలు, ఒక్కసారి మీకు చూడడానికి మరి ఎట్లా కనిపిస్తుందో కానీ ఇందులో దీని నిండా కూడా మొత్తం కూరగాయల షాప్ నుంచి వచ్చిన కూరగాయల వేస్ట్ మొత్తం, అంటే వాళ్ళు డైలీ పడేస్తారు కదా వాళ్ళ షాప్ నుండి. మాకు ఇంటి పక్కనే ఒక కూరగాయల షాప్ ఉంది, చిన్నదే, కాకపోతే దాంట్లో డైలీ ఇంత వేస్ట్ పడేస్తారంటే అసలు మీరు ఒకసారి మనం ఊహించుకుంటే ఒక చిన్న షాప్ నుంచి డైలీ ఇంతే కాదు, ఇంకా ఇంతకంటే ఎక్కువగా కూడా వస్తుంది. ఇంత వేస్ట్ డైలీ ఒట్టిగా పడేస్తూ ఉంటారు ఎక్కడికో తీసుకెళ్ళి, ఇంకా అది ఎక్కడనో తీసుకెళ్ళి మొత్తం కాల్చడము అట్లా చేస్తూ ఉంటారు. ఇంకా ఒక్కొక్క దగ్గర అయితే ఇట్లాంటి కూరగాయలు అంటే పెద్ద పెద్ద మార్కెట్స్ ఉంటాయి కదా, అక్కడ నుంచే ఇదంతా తీసుకెళ్ళి కూడా వర్మి కంపోస్ట్ మిషన్స్ ఉంటాయి. ఇంకా మీరు కూడా యూట్యూబ్లో ఎక్కడైనా సెర్చ్ చేయండి, మీకు తెలుస్తుంది. పెద్ద పెద్ద మిషన్లు పెట్టేసి ఈ కూరగాయల వేస్ట్ తీసుకెళ్ళి దాంతోటే వర్మి కంపోస్ట్ తయారు చేసి అమ్ముతున్నారు ఇప్పుడు. ఇంకా అది మనం మరి ఇంట్లో మనం ఇట్లా ప్రిపేర్ చేసుకోకుండా, అంటే మనకి ఇట్లా దొరికితే పర్వాలేదు, లేదంటే మన కిచెన్ నుంచి వచ్చిన కూరగాయల వేస్ట్నే మనం కంపోస్ట్గా చేసుకోవచ్చు.
ఇక మరి బయట నుంచి మనం కొనుక్కున్నది కూడా ఎన్నో డబ్బులు పెట్టి, అంటే వాళ్ళు కూడా మరి మిషన్లలో వేసి అది అంతంత చెత్త పెద్ద పెద్ద మార్కెట్ల నుంచి తీసుకెళ్ళాలంటే కూడా ట్రాక్టర్లలో, లారీలలో తీసుకెళ్ళి ప్రాసెస్ అంతా చేస్తారు కాబట్టి దానికి వాళ్ళకు డబ్బులు ఖర్చు అవుతాయి. కాబట్టి ఇట్లాంటి వర్మి కంపోస్ట్ మనకు ఎక్కువ రేటుకైతే అమ్ముతారు. లేదు మనకు చేసుకునే వీలుంది అంటే కనుక ఇంత మంచి వర్మి కంపోస్ట్ని మనం ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఒక షాప్ ఉందనుకోండి, ఒక జ్యూస్ స్టాల్ ఉంటే అక్కడ మొత్తం వాళ్ళ పళ్ళ తొక్కలు కూడా ఇట్లాంటి డబ్బాలలోనే పెట్టి పడేస్తూ ఉంటారు. అట్లాంటి పళ్ళ తొక్కలు కూడా తెచ్చి చేశాను నేనైతే కంపోస్ట్ అంతా కూడా. లేదంటే ఇట్లాంటి కూరగాయల వేస్ట్. ఇక వీటినైతే ఇప్పుడు నేను వాడిన మట్టిని అండి ఇక్కడ యూజ్ చేసేదంతా కూడా గార్డెన్లో వాడిన మట్టినే. ఇంకా ఇట్లాంటివి ఇది యూజ్ చేసి ఈ కూరగాయలు మొత్తం అందులో నింపేస్తాను. కొద్దిగా ఒకరు మనం ఒక 25 డేస్ వరకు పక్కన పెట్టేసుకున్నాం అనుకోండి, అసలు మంచి, నేను చెప్తున్నాను కదా, మనం బయట వాళ్ళు ప్రాసెస్ చేసిన దానికంటే మంచిగా మనకి ఇంట్లోనే ప్రిపేర్ అవుతుంది. ఎందుకంటే నేను ఎప్పుడైనా సాయిల్ మిక్స్లో చూపిస్తూ ఉంటాను కదా, ఇంత పొడి పొడిలాడుతూ మట్టి ఇంత చక్కగా ఉండడానికి కారణం కూడా ఇట్లా నేను చేసుకునే పద్ధతి అని ప్రతిసారి కూడా చెప్తూనే ఉంటాను. ఇక ఇందులో అయితే అసలు లేని కూరగాయలు అంటూ లేవు, అంత చక్కగా మొత్తం. ఇంకా మరీ ఎక్కువ కుళ్ళిపోయినాయి కూడా కాదు, అట్లా కుళ్ళిపోయినా పర్వాలేదండి. అసలు ఎంత కుళ్ళిపోయినా కూడా అసలు మనం మట్టికి మాత్రం అందరం కూడా ఒక దండం పెట్టాలి నిజం చెప్పాలంటే. ఎందుకంటే మట్టి అసలు ప్రతిదాన్ని స్వీకరిస్తుందండి. ఇంత వ్యర్థాలను స్వీకరించి మనం ఇంత బతకడానికైతే ఆ మట్టి అంటే భూదేవి కానివ్వండి, ప్రకృతి కానివ్వండి, ఇంత హెల్ప్ చేస్తుంది కదా. మరి ఒక్కసారి మనం ఆలోచించుకుంటే మనం మరి ఈ భూమికి ఏమిస్తున్నాము, ఈ మట్టికి ఏమిస్తున్నాము, ఈ ప్రకృతికి ఏమిస్తున్నాము అన్నది మనం కూడా ఒక్క క్షణం ఆలోచించుకోండి. ఒకవేళ ఒక మట్టి, ఈ భూదేవి, ఈ ప్రకృతి ఇవన్నీ స్వీకరించకపోతే కనుక అసలు మన పరిస్థితి ఏంటి అని. పోనీ ఇప్పుడు మనం ఏదో ప్రకృతికి మేలు చేస్తున్నామని కాదు, ఇది మన కోసం చేసుకునే మేలే, మన కోసం, మనం మన పిల్లల కోసం, ముందు తరాల కోసం చేసేదండి ఈ పనంతా కూడా. ఒకవేళ మీకు ఎవరికైనా నేను చెప్పేది నచ్చకపోయినా పర్వాలేదండి, ఎందుకు అంటే ఒక్కొక్కరికి చేసే వీలుంటుంది ఇదంతా, లేకపోతే వీలు లేకపోతే వదిలేయండి. వీలుంటే కనుక ఒక 2 మొక్కలు నాటుకోండి అంతే, అదే మనకు ఆక్సిజన్ ఇస్తుంది. మన మట్టుకి మనం ఆలోచించుకోవాలని చెప్తున్నాను అంతే. ఇక ఇక్కడైతే ఇప్పుడు వచ్చేసి ఎవరికైనా తప్పుగా అనిపిస్తే మాత్రం ఏమనుకోకండి, క్షమించండి. అయితే ఇందులో ఇప్పుడు నేను ఈ థర్మాకోల్ బాక్స్ అంతా ఖాళీ చేశాను. వీటన్నింటిలో కూడా, ఎందుకంటే మనం 2-3 పద్ధతుల్లో ఈ కంపోస్ట్ చేసుకోవచ్చు. ఒకటేమో ఇప్పుడు నేను మట్టిలో అన్నీ కలిపేశాను. ఇది ఆల్రెడీ వాడిన మట్టిలో ఇక్కడ మీకు ఊక కనిపిస్తుంది కదా, వరి పొట్టు ఇంకా వేప పొడి కలిపాను, కొద్దిగా పొగాకు పౌడర్ కూడా కలిపాను ఇందులోనే.
అయితే ఇవన్నీ ఎందుకు కలిపానంటే నార్మల్ మట్టిలోనే వేసేసుకోవచ్చు ఎవరన్నా కావాలంటే. అట్లా కూడా చేసినవి ఉన్నాయి నేను. కాకపోతే ఇప్పుడు ఇవన్నీ ఎందుకు కలిపిన అంటే డైరెక్ట్ ఇంకా ఇందులో నేను మొక్క ఏదైనా నాటుకోవచ్చు, అందుకోసం అనేసి ఇప్పుడు అన్నీ కలిపేసి కొద్దిగా మట్టి ఎక్కువ వేస్తున్నా. లేదంటే మాత్రం మట్టి తక్కువ వేస్తాను, ఈ కంపోస్ట్ అంతా కూడా అంటే ఈ వెజిటబుల్స్ అంతా ఎక్కువ వేస్తాను. మళ్ళీ సాయిల్ మిక్స్ చేసినప్పుడు అందులో సాయిల్ కలుపుతాను కాబట్టి ఇప్పుడు మీకు అర్థమైందని అనుకుంటున్నాను. ఇప్పుడు మళ్ళీ నేను ఇది అసలు కదిలించను, అందుకోసం అనేసి ఇప్పుడు డైరెక్ట్ మట్టిలో అన్నీ కలిపేసుకొని కొద్దిగా మట్టి ఎక్కువ వాడుతున్నాను. ఇక ఇందులో చూడండి అసలు వాళ్ళ దగ్గర నుంచి వెల్లుల్లిపాయ పొట్టు, అందులో వెల్లుల్లి కూడా ఉంది. ఇక అల్లం, వెల్లుల్లి, ఇంకా చాలా రకాల టమాటాలు ఇవన్నీ ఉన్నాయి కదా ఇందులో. అందుకే అంటున్నా ఇందులో లేనిది ఏదీ లేదని. ఇంకా అవన్నీ కూడా మళ్ళీ మనకు మంచిగా మళ్ళీ సాయిల్ మిక్స్లోంచి అన్నీ పుట్టుకొస్తూ ఉంటాయి. ఇంకా అట్లా అల్లం మొక్కలు కూడా నా దగ్గర చాలా వచ్చాయి. ఇట్లా మనం డబ్బాలు ఏమైనా ఖాళీగా ఉంటే గనక మంచిగా ఇట్లా పెట్టేసుకుంటే సరిపోతది. ఇక ఇదంతా చూడండి మునగాకు, అసలు మునగాకు కట్టలు కట్టి అమ్ముతున్నారు చూడండి అసలు. అంటే మనకు ఇది కూడా మంచిగా ఇవన్నీ దీంట్లో వేస్తే అల్లం, వెల్లుల్లి, మునగాకు ఇవన్నీ కూడా మంచి పెస్టిసైడ్గా యూజ్ అవుతాయి. అంటే లోపల తొందరగా పెస్ట్ అటాక్ అవ్వకుండా ఒకవేళ మనం ఏదైనా మొక్క పెట్టుకుంటే కూడా మంచిగా గ్రో అవుతది. ఈ వెజిటబుల్స్ అన్నీ కూడా. ఎందుకంటే మంచి హెల్తీగా వర్మి కంపోస్ట్ చెప్తున్నాను కదా, కూరగాయల మార్కెట్లలో నుంచి వాళ్ళు తీసుకెళ్ళి గవర్నమెంట్ వాళ్ళు ఇంకా ఎవరో ఉంటారు కదా, ప్రాజెక్టు అట్లా ఉంటది కాబట్టి ఆ ప్రాసెస్ అంతా చేసి మనకు మళ్ళీ వాళ్ళు సేల్ చేస్తారు. ఇక రైతులు కూడా ఆవు పేడతో పాటు ఆవు ఎరువుతో పాటు ఇది కూడా వర్మి కంపోస్ట్ బ్యాగ్ కూడా కొనుక్కుపోతూ ఉంటారు. ఎందుకంటే వాళ్ళకు కూడా కావాలి కదా మరి ఎరువులు, అందు గురించి అనేసి ఇవన్నీ కొనుక్కపోతారు. ఎరువులు అయితే కొనుక్కుంటారు, చక్కగా వేస్తారు. కానీ ఇంకా పెస్టిసైడ్ అవన్నీ అంటే అసలు రైతులకు కూడా అందుకే దండం పెట్టాలండి. మరి మనం ఇంత జనాభాకి తినాలి అని అంటే వాళ్ళు పండిస్తేనే కదా మనం ఇవన్నీ తినగలుగుతున్నాము. కాకపోతే మనకు వీలైన వాళ్ళు మాత్రం ఆకుకూరల మట్టుకైనా పెంచుకోండి. ఇక ఇంత మనము ఏదో 4 మొక్కలకి పెస్ట్ వస్తేనే కంట్రోల్ చేయలేకపోతున్నాము. మరి వాళ్ళు ఎకరాలు ఎకరాలు పండించాలంటే వాళ్ళు ఎంతకని పెస్ట్ కంట్రోల్ చేస్తారు? అందు గురించనే పెస్టిసైడ్స్ అన్నీ కూడా వాడుతున్నారు. ఇంకా అట్లా వాడడం వల్ల, రసాయనాలు కెమికల్స్ వాడడం వల్ల వాళ్ళ హెల్త్లు కూడా పాడవుతున్నాయి. ఆ గాలి పీల్చడం వల్ల, అంటే అది స్ప్రే చేసేటప్పుడు ఆ గాలి పీలుస్తారు కదా, దానివల్ల క్యాన్సర్ అట్లా వస్తున్నాయి అనేసి ఈ మధ్యలో న్యూస్లో అయితే చాలా వస్తున్నాయి. ఇక మనకు ఓపిక ఉంది, టైం ఉంది అని అనుకుంటే కనుక ఇదంతా చేసుకోవచ్చు. కంపల్సరీ చేసుకోవాలని ఏం లేదు. కాకపోతే అట్లా టైం లేని వాళ్ళు మాత్రం వర్మి కంపోస్టు, ఆవు ఎరువు ఏదైనా కొనుక్కొని మనం మొక్కలు పెంచడం ముఖ్యము. అందుకోసం అనేసి అట్లా ఎరువులు కూడా కొనుక్కోవచ్చు. ఒకవేళ టైం లేని వాళ్ళు, జాబ్ చేసే వాళ్ళు ఉంటారు, ఎన్నో రకాలు ఉంటారు కదా. ఇప్పుడైతే నేను ఓన్లీ వీలైన వాళ్ళ కోసమనే ఇదంతా కూడా చూపిస్తున్నాను.
అదేంటంటే మెటీరియల్ వేస్ట్దే. ఇంకా మట్టి అయితే ఎక్కడో ఒక దగ్గర, ఒకవేళ కొనలేని వాళ్ళ కోసం చెప్తున్నా నేను, ఎక్కడో దగ్గర మన ఇంటి చుట్టుపక్కల ఇల్లు కడుతూ ఉంటారు కదా, మట్టి అక్కడ నుంచి తెచ్చుకోవచ్చు. ఇవి ఎరువు అయితే మనం ఇట్లా తెచ్చుకోవచ్చు. ఇంకా వేస్ట్ మెటీరియల్లో బెస్ట్గా మనం ఇట్లా పండించుకోవచ్చు. ఒకవేళ మనం విత్తనాలు కానీ ఇందులో నాటుకోవాలి అంటే కనుక ఒక 10 డేస్ మాత్రమే దీన్ని పక్కన, అది కూడా మనం పక్కన పెట్టేయడం అంటే డైరెక్ట్ ఎండలో పెట్టవచ్చు, నీడలో పెట్టవచ్చు, ఎట్లా అయినా మనం మూత పెట్టాల్సిన అవసరం లేదు. కాకపోతే వర్షం పడితే ఒక్కటే ప్రాబ్లం అవుతుంది, అంతేగాని లేకపోతే ఎట్లాంటి ప్రాబ్లం లేదు. వాటర్ అయితే ఎండిపోయినట్టు అనిపిస్తేనే కొద్దిగా వాటర్ చిలకరిస్తే సరిపోతుంది. ఇక ఇందులో అయితే పచ్చిమిర్చి, అల్లం చెప్పాను కదా, అసలు మొత్తం పచ్చిమిర్చి అయితే ఎంత పొడవాటి పొడవాటి పండు మిర్చీలు ఇవన్నీ కూడా ఇంకా చాలా రకాలు. ఇది నేను చెప్తున్నా కదా, ఇదంతా కూడా మంచిగా అంటే ఆ పచ్చిమిర్చి ఘాటుకి అది కంపోస్ట్ అయిపోయాక పెస్ట్ కూడా తొందరగా అటాక్ అవ్వదు. ఇక వీటికి అయితే ఇట్లా చేసేసాను నింపుకోవడం. ఇంక పైకి తీసుకెళ్ళాలి కాబట్టి కొద్దిగా మట్టి తక్కువ వేసాను. మళ్ళీ పైకి వెళ్ళినాక ఫుల్గా మట్టి నింపేస్తే మళ్ళీ ఒక లేయర్ కూడా మనం పచ్చిది ఇదంతా వేస్ట్ వేసుకొని తర్వాత మట్టి కప్పొచ్చు. అట్లా కూడా మనం ఒక స్టెప్ బై స్టెప్గా కూడా చేసుకోవచ్చు. ఇక ఇక్కడ మీకు వచ్చేసి నేను ఆల్రెడీ ఈ బాక్స్ ఇట్లా నింపాను. ఇది నేను వీడియో కూడా షేర్ చేశాను నింపేటప్పుడు. దీంట్లో నేను నర్సరీ మేళా నుంచి తెచ్చుకున్న పిచ్చుక పొట్ల అలాగే సొర ఇవి కూడా నా విత్తనాలు వేశాను. డైరెక్ట్ ఒక 1 వీక్ అట్లా పక్కన పెట్టేసుకొని దాంట్లో విత్తనాలు వేసాను. మళ్ళీ సేమ్ ఇది కూడా అంతే అండి. ఇట్లా నింపుకున్న బాక్సులోనే ఇవన్నీ కూడా బీరకాయ విత్తనాలు వేసాను ఇందులో. ఇంకా గుత్తి బీర ఇవన్నీ కూడా చక్కగా పెరుగుతున్నాయి. ఎందుకంటే వీటిల్లో చాలా బలం ఉంటుంది ఇట్లా నింపుకున్న వాటిల్లో. ఇంకా మనం తొందరగా వీటికి ఎట్లాంటి కంపోస్ట్ ఇవ్వాల్సిన అవసరం కూడా ఉండదు. ఇట్లాంటి పెద్ద పెద్ద బాక్సుల్లో అయితే కనుక మళ్ళీ మనం లేయర్ మెథడ్లో మంచిగా అది చాలా వరకు కిందికి అయిపోతుంది. మళ్ళీ కూడా కంపోస్టు దానిపైన వేసుకోవచ్చు. ఇక ఇట్లాంటి వాటిల్లో మనకు పడి వచ్చిందేనండి ఈ పొప్పాయి చెట్టు కూడా ఎంత హెల్దీగా ఉందో చూడండి. ఇట్లా నింపుకున్న డబ్బాలోనే ఇది నాటాను నేను. ఇంకా మంచిగా ఇది పూత కూడా వచ్చేసింది. ఎంతవరకు నిలబడుతుందో తెలియదు కానీ హెల్దీగా అయితే గ్రో అవుతుంది. మరి ఇట్లాంటి మట్టిలోనే ఇట్లా మంచిగా చిన్న చిన్న వాటిల్లో కూడా నేను మంచిగా పెంచడానికి కారణం అయితే ఇట్లా కంపోస్ట్ చేసుకోవడమే. ఇక ఇది చూడండి, మనకు చిన్న చిన్న డబ్బాల్లోనే అసలు ఎంత 5 లీటర్స్ లేదంటే అంతకంటే చిన్న వాటిల్లోనే నేను ఎప్పుడు చెప్తూ ఉంటాను కదా బొకేల్లాగా వస్తాయని. ఇప్పుడు ఈ ప్లాంట్ చూస్తే కూడా మీకు అర్థమవుతుంది కదా, ఇట్లా దగ్గరికి పట్టుకుంటే సేమ్ బొకే లాగానే అనిపిస్తుంది. ఇక ఇట్లాంటి చిన్న చిన్న వాటిల్లో కూడా మనం అంతా నింపేసి, ఒకవేళ డబ్బాలు ఖాళీ లేకపోతే ఇట్లాంటివి నింపేసి పెద్ద దాంట్లో ఒక సైడ్గా పెట్టేసి మూత పెట్టేసుకుంటే సరిపోతుంది. ఇక కొత్త వాళ్ళు ఎవరైనా నా వీడియో చూస్తే కనుక మీకు నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఎప్పుడు చూసే నా సబ్స్క్రైబర్స్ అయితే కనుక తప్పకుండా లైక్ చేయండి మెయిన్గా. ఇంకా కామెంట్ చేయడానికి కొందరికి టైం ఉంటుందో ఉండదో నాకు తెలియదు.
అంటే ఇప్పుడు అందరూ బిజీగా ఉంటారు కదా, అందుకోసం అనేసి ఎవరి లైఫ్ స్టైల్లో వాళ్ళు బిజీగా ఉంటారు. కానీ లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఒకవేళ నచ్చితే కనుక. ఇక ఇది ఎండినట్టు అయితే కనుక కొద్దిగా వాటర్ చిలకరించండి. ఇంకా వీలైతే అప్పుడప్పుడు పుల్ల మజ్జిగ లేదంటే గోమూత్రము ఇట్లా వేసినా కూడా అది మంచిగా కంపోస్ట్ అవుతుంది. Thank you for watching.